ఎటు చూసినా అంగరంగ వైభవంగా కనిపిస్తున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఒక టీవీ ఛానల్ వాళ్ళు ప్రత్యక్ష ప్రసారం చేయడం కోసం రెడీగా వేచి ఉన్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాము. మనం ఇప్పుడు సరయూ నది దగ్గర ఉన్నాము. ఇది రామ్ కి పైడి ప్రాంతము. ఇక్కడే ఈ ఘాట్లో ఉన్నటువంటి ఈ జలాలతోటి సీతారాముల విగ్రహాలను, మిగతా దేవతామూర్తులను సంప్రోక్షణ చేసి ప్రతిష్ఠ కోసం తీసుకువెళ్తారు. ఇక్కడ ఎటు చూసినా పెద్ద పెద్ద క్రెయిన్లతోటి ఏర్పాట్లు చేశారు. రాత్రివేళ చూస్తే విద్యుత్ దీపోత్సవంతో దగదగా మెరిసిపోతూ ఉంటుంది. చూడండి ఘాట్లు ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఎంతోమంది భక్తుల సందర్శనార్థం రకరకాల ఏర్పాట్లు చేసిన సందర్భం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చినటువంటి భారీ వరదలు, తుఫాను కారణంగా ఇక్కడ ఉన్నటువంటి ఘాట్లన్నీ శిథిలమైన పరిస్థితి అప్పుడు నెలకొన్నది. ఆ తర్వాత వీటిని నూతనంగా పునర్నిర్మించటం జరిగింది. ఇక్కడ ఎక్కువ మంది భక్తులు దీపోత్సవంలో పాల్గొనే విధంగా ఏర్పాట్లు చేశారు. అధిక సంఖ్యలో భక్తులు వచ్చినప్పుడు ఈ దీపాల పండుగను చూడటానికి రకరకాల ఏర్పాట్లు చేసిన తీరు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే ఈ ఘాటు నుండి అనేక ప్రదేశాలు తిలకించటం కోసం క్రూయిజులను ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ యాంపీ థియేటర్, స్టేడియం మాదిరిగా భక్తులు కూర్చునేందుకు వీలుగా మెట్లు ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ దీపోత్సవాన్ని తిలకించడానికి వచ్చే భక్తులకు రకరకాల ఏర్పాట్లు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఈ దీపోత్సవం ప్రపంచ రికార్డు సాధించాలనే ఉద్దేశంతో అనేక రకాల ఏర్పాట్లు ఇక్కడ చేయటం జరిగింది. అయోధ్యపురవాసులకు శ్రీరాముడు ప్రత్యక్ష దైవమే అయినప్పటికీ ఇక్కడ పరమేశ్వరుణ్ణి కూడా ఆరాధించిన ఘట్టాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది నాగేశ్వర్ మందిర్ ప్రాంతం. మనకి నాగేశ్వర్ మందిర్ దర్శనమిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ గుప్తార్ ఘాటు నుండి నయా ఘాటు వరకు అనేక రకాల ఏర్పాట్లు చేసిన తీరు మనకు కనిపిస్తూ ఉంది. ఈ ఘాట్ల వెంబటి రోడ్లు, పార్కులు కూడా నిర్మాణం జరిగింది. ఇక్కడ దూరదర్శన్ ఛానల్ వాళ్ళు అయోధ్యలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేసే ఏర్పాట్లు చేశారు.